ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో వ్యవసాయంలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతోన్న నానో ఎరువులను వినియోగిస్తూ సత్ఫలితాలను సాధిస్తోన్న మంచిర్యాల జిల్లాకు చెందిన సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి నాగేశ్వరరావు సాగు అనుభవాలను తెలుసుకుందాం పదండి. రైతుల ఆదాయం పెంచడం, సాగు ఖర్చులు తగ్గించడం, పర్యావరణాన్ని సంరక్షించడమే ప్రధాన లక్ష్యంగా వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవానికి శ్రీకారం చుట్టింది నానో టెక్నాలజీ. ఈ నానో టెక్నాలజీ రెండవ హరిత విప్లవానికి నాంది అని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం కొన్ని కంపెనీలు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలను కూడా నానో టెక్నాలజీతో తయారు చేసి రైతులకు చేరవేస్తున్నారు. వీటిలో రైతులను అమితంగా ఆకర్షిస్తోంది నానో గోల్డ్. తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులు నానో గోల్డ్ ఎరువులను ఉపయోగించి చక్కటి ఫలితాలు పొందుతున్నారు.
వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవం నానో టెక్నాలజీ. వివిధ రంగాల్లో విస్తృతంగా వినియోగిస్తున్న నానో సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయంలో ఎరువుల తయారీకి కూడా ఉపయోగించటం శుభపరిణామమని వ్యవసాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ద్రవ రూపంలో అందుబాటులో ఉన్న ఈ ఎరువులు పంటల్లో ఉపయోగించటం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని చెప్తున్నారు. మితిమీరిన ఎరువుల వాడకాన్ని తగ్గించటం, పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించటం, సాగు ఖర్చులు తగ్గించటంతో పాటు దిగుబడుల పెరుగుదలలోనూ నానో ఎరువులు కీలక పాత్రను పోషిస్తాయంటున్నారు. కొన్ని కంపెనీలు ఇప్పటికే నానో టెక్నాలజీతో తయారు చేసిన ఎరువులను రైతులకు చేరవేస్తున్నారు. అందులో నానో గోల్డ్ లిక్విడ్ రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. మొక్కలకు కావలసిన magnesium, potassium, zinc, copper, boron వంటి 13 రకాల సూక్ష్మ పోషకాలు ఈ నానో గోల్డ్ లిక్విడ్లో ఉంటాయి. ఈ ఎరువును పంటపై పిచికారీ చేయటం వల్ల మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మొక్కల ఎదుగుదలకు తోడ్పడుతుంది. పూత, కాత ఎక్కువగా రావటానికి ఉపయోగపడుతుంది. ఈ నానో ఎరువుతో రసాయనాల ఎరువుల మోతాదు వినియోగాన్ని తగ్గించుకోవచ్చు. ఇది పూర్తి పర్యావరణ హితం. వ్యవసాయ, ఉద్యాన పంటల్లోనూ వినియోగించుకోవచ్చు.
ఇక నానో గోల్డ్ వాడే విధానం చూసినట్లయితే విత్తనం మొలక వచ్చిన తర్వాత, అంటే విత్తనం నాటిన 4 లేదా 5 ఆకులు వచ్చిన దగ్గర నుంచి ద్రవరూపంలో ఉన్న నానో గోల్డ్ ద్రావకాన్ని లీటరు నీటిలో 5 ml చొప్పున కలిపి ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆకుల మీద పడిన ప్రతి నానో గోల్డ్ బిందువు వేర్ల వరకు చేరి ఆ తర్వాత వేరు ద్వారా మొక్కలో ఉన్న ప్రతి భాగానికి పోషకాలను అందిస్తుంది. ఈ విధంగా పంట చేతికి వచ్చే వరకు వారానికి ఒకసారి నానోగోల్డ్ ద్రావకాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటూ మొక్క చాలా బలంగానూ దృఢంగానూ పెరగటానికి దోహదపడతాయి. చీడపీడలను తట్టుకుని పూత రాలటం తగ్గి కాయ నాణ్యత పెరిగి రైతుకు నాణ్యమైన దిగుబడి లభిస్తుంది.
సింగరేణిలో ఇంజనీర్గా రిటైర్ అయి వ్యవసాయ రంగం వైపు అడుగులు వేశారు మంచిర్యాల జిల్లా అందుగులపేటకు చెందిన రైతు నాగేశ్వరరావు. 2.5 ఎకరాల్లో హై డెన్సిటీ విధానంలో జామ సాగు చేస్తున్నారు. తైవాన్ పింక్, థాయ్ 7, VNR రకాలను పండిస్తున్నారు. ప్రారంభంలో పంట ఆశాజనకంగా ఎదిగినా ఆ తర్వాత మెల్లిగా ఎదుగుదల లోపిస్తూ రావడం రైతు గమనించారు. ఈ క్రమంలో ఆ నోటా ఈ నోటా విని సామాజిక మాధ్యమాలను అన్వేషించి నానోగోల్డ్ ఎరువుల ప్రాముఖ్యతను తెలుసుకొని దాన్ని పరిశీలించి ప్రయోగాత్మకంగా జామ సాగులో ఉపయోగించారు. ఫలితం సంతృప్తికరంగా ఉండటంతో రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ నేను 2015 నుంచి వ్యవసాయం చేస్తున్నా. అంతకుముందు నేను సింగరేణిలో పనిచేశాను ఎలక్ట్రికల్ ఫోర్మెన్గా. పనిచేసి రిటైర్ అయిన తర్వాత అవకాశం కోసం, తర్వాత హెల్త్ దీన్ని దృష్టిలో పెట్టుకొని agriculture అనేది ఎప్పటి నుంచో నాకు హ్యాబీ ఉంది. అందుకోసం అని చెప్పి agriculture ఎన్నుకొని హెల్త్కి అన్నిటికీ బాగుంటుందని చెప్పి ఇక్కడ 2 ఎకరాల భూమి కొనుక్కొని వ్యవసాయం మొదలుపెట్టాను. ఫస్ట్ దీంట్లో యాపిల్ బేర్ వేసా. యాపిల్ బేర్ వేసి యాపిల్ బేర్ అంతా బాగానే ఉంది, పంట కూడా మంచిగానే ఉంది. కానీ ఆ టైంలో విపరీతమైనటువంటి ఇక్కడ దగ్గరలో అడిగి ఉండటం వల్ల గబ్బిలాలు అటాక్ చేసినాయి. విపరీతమైనటువంటి గబ్బిలాలు అటాక్ చేసి మొత్తం ఆగమైంది. ఇక వాటిని కంట్రోల్ చేయటం కష్టమైంది. అందుకోసం అని చెప్పి దాన్ని తీసేసి ఆ తర్వాత బొప్పాయి వేసాను. బొప్పాయి వేసి బొప్పాయి సాగు చేశాను. బొప్పాయి వేసిన తర్వాత కొంత ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో ఒక అరటి కూడా వేసాను. పర్వాలేదు, బాగానే బొప్పాయి బాగానే మంచిగానే ఇదైంది.
ఓ 2 years బొప్పాయి అయిపోయిన తర్వాత రీసెంట్లీ లాస్ట్ డిసెంబర్లో ప్రస్తుతం 2 ఎకరాల్లో జామ వేసాను. జామలో తైవాన్ పింకు ఎక్కువ వేసాను. తర్వాత కొంత థాయ్ 7 అనే వైట్ వెరైటీ వేసా. దీంట్లోనే ఒక 100 ప్లాంట్స్ VNR variety వేసాను. అయితే ఇప్పుడు ఈ ముందు వేసినటువంటి మాత్రం ఇవి తైవాన్ పింకు. ఇప్పుడే క్రాప్ స్టార్ట్ అయింది, బాగానే ఉంది. బొప్పాయి వేసి బొప్పాయి ఏదైతే బెడ్స్ తయారు చేసి బొప్పాయి వేసామో అదే బెడ్స్ మీద మళ్ళీ డ్రిప్ సిస్టమ్ కానీ మార్చకుండా అదే దీంట్లో ఇది తైవాన్ కూడా జామ కూడా వేయటం అయింది. ఎటు చూసినా కూడా 6x6.
ప్రస్తుతం జామ పంట వేసి 10 నెలలవుతోంది. నెల ముందు వరకు వాలిపోతూ కనిపించిన పంట కాస్త నానోగోల్డ్ ఎరువులు వేసిన తర్వాత పూత కాత బాగా వచ్చిందని రైతు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. పంట కాలం కన్నా ముందే ఒక్కో చెట్టుకు 3 కిలోల వరకు పండ్లు కాయడంతో రైతు సంతోషానికి అవధుల్లేవు. నానోగోల్డ్ వాడిన తర్వాతే కాయ సైజు బాగుందని, మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు నానోగోల్డ్తో అందుతున్నాయని రైతు నాగేశ్వరరావు చెబుతున్నారు. కాయ సైజు కూడా బాగుందని, మార్కెట్లో మంచి ధర వచ్చి రైతుకు లాభదాయకంగా ఉంది అంటున్నారు. ఇక నానో ఎరువులు వ్యవసాయాన్ని తేలిక చేశాయని చెబుతున్నారు.
1200 మొక్కలు పట్టినాయి మొత్తం. పెట్టుబడి ఇప్పటికే ఒక 1 lakh దాటిపోయింది. మొక్కలు అయిపోయింది, తర్వాత గుంటలు తీయటం, ఇది వేయటం, గడ్డి అవన్నీ అన్నీ మొత్తానికి. ఆ తర్వాత మామూలుగా ఇంతకుముందు ఫెర్టిలైజరే వాడాను కంటిన్యూస్గా. తర్వాత చుట్టూ కొంచెం చేను చుట్టూ మహాగనిను మధ్యలో శ్రీగంధం కూడా వేసాను చుట్టూ. అవి కూడా బాగానే పెరుగుతున్నాయి. అవి కూడా ఇప్పటివరకు అయితే గ్రోత్ రేట్ జామ బాగానే ఉంది. తర్వాత ఇంకా కొంచెం గ్రోత్ ఇంకా బాగుంటే బాగుంటుంది అని చెప్పి అంతకుముందు కొంచెం కలర్ అది తేడా ఉంది అది. తర్వాత ఈ నానోగోల్డ్ నేను యూట్యూబ్లో రైతులు వాడుతుంటే నానోగోల్డ్ గురించి తెలుసుకొని నానోగోల్డ్ తెప్పించి వాడాను. నానోగోల్డ్ వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది, మంచి రిజల్ట్ ఉంది. గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఇవన్నీ కూడా మంచిగా వచ్చినాయి. ఇక ఆ తర్వాత మళ్ళీ నేను తెప్పించి వాడుతున్నా. ముఖ్యంగా జామలో ఏంటంటే ప్రధానంగా 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటేమో పిండి నల్లి బాగా వస్తుంది దీంట్లో. తర్వాత పండు, ఇక నెక్స్ట్ పండు జామ ఫెర్టిలిటీ టైంలో పండే టైంలో పండుగ బాగా వస్తాయి. ఈ రెండే మొత్తం బాగా జామకు నష్టం చేస్తాయి. మామూలుగా మేము పిండి నల్లికి ఏంటంటే కుంకుడుకాయ రసం, తర్వాత ఇంగువ, వరిపిండితో తయారు చేసినటువంటి గంజి, ఈ మూడు కలిపి కొట్టడం వల్ల పిండి నల్లి కంట్రోల్ అయింది బాగానే. తర్వాత దీనికేమో పండుగ వస్తుంది కాబట్టి పండుగ కోసం బాగా స్టడీ చేస్తే ఏంటంటే కవర్లు కడితే మాత్రం పండుగ నుంచి కంట్రోల్ రక్షణ ఉంటుంది, వేరే కష్టం అని చెప్పి కవర్లు పెట్టేయటం స్టార్ట్ చేసాం. కాయలు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కవర్లు కడితే ఏంటంటే కవర్లో కాయలకి సేఫ్టీ వస్తుంది, తర్వాత పండుగ నుంచి కూడా మనకి ఇదైద్ది, ఖర్చు కూడా తక్కువ అయిద్ది, కాయ నాణ్యత కూడా బాగుంటుంది. తర్వాత ఏంటంటే మనం ఏదైనా తప్పనిసరి ఏదైనా ఫంగిసైడ్, పెస్టిసైడ్ స్ప్రే చేసినా కూడా కాయల మీద ఎఫెక్ట్ ఉండదు, కవర్లు దానికి రక్షణగా ఉంటాయి కాబట్టి కారిపోద్ది బయట కవర్ల మీద పడి. ఆ విధంగా జామ మంచి నాణ్యత రావటం కోసం అని చెప్పి పండుగ నుంచి రక్షణ ఇవన్నీ కూడా కవర్ల వల్ల వస్తాయి. తర్వాత ఖర్చు చూడబోతే తక్కువ. తైవాన్ జామలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే ప్రూనింగ్. ఈ ప్రూనింగ్తోనే చెట్టుని పెరగకుండా హై డెన్సిటీ కాబట్టి ఈ హై డెన్సిటీలో చెట్టుని ఎప్పటికప్పుడు పెరగకుండా కంట్రోల్ చేసుకుంటేనే మనం ప్రొడక్షన్ కూడా బాగా తీయగలం. చెట్టు బాగా పెరిగిపోతే కష్టం అవుతుంది. ప్రూనింగ్ వల్ల నీకు కాతా పూత కూడా బాగా వస్తుంది, పిలకలు ఎక్కువ వస్తాయి, తర్వాత చెట్టు గుమ్మటంగా చిన్నగా ఉంటుంది, తర్వాత ప్రొడక్షన్ కూడా ఎక్కువ వస్తుంది. దాన్ని మనం జనరల్గా ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ప్రూనింగ్ ఈ విధంగా చేయాలి. ఎక్కడికక్కడ ఎప్పుడు ప్రూనింగ్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కాయలు వచ్చిన తర్వాత పైన ఉన్నటువంటి దాన్ని తుంచేయాలి. తుంచేస్తే పైన పెరుగుదల ఆగిపోయి కాయకి బలం వస్తుంది. కాయకి నీకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కాయ పెరగటానికి ఉపయోగపడుద్ది. చెట్టు పెరగటం అనేటువంటి తగ్గియాలన్నమాట అప్పుడు. అందుకోసం ప్రూనింగ్ చేయాలి ఎక్కడికక్కడ. జనరల్గా ఇది ఫస్ట్ ఇయరే అంతా మంచిగా ఉంటే ఒక 10 టన్స్ ప్రొడక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. 10 టన్స్ అంటే నియర్లీ దగ్గర దగ్గర 30-40 రూపాయలు మార్కెట్ రేట్ ఉన్నా కూడా దగ్గర దగ్గర 4 లక్షల నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి 4 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఖర్చులో ఒక 1,00,000 రూపాయలు పోయినా కూడా 2 లక్షలు ఇన్కమ్ ఉంటుంది. ఆ విధంగా రైతుకు ఉపయోగం జరుగుద్ది. డిసెంబర్లో పెట్టిన తర్వాత క్రాప్ మామూలుగా ఇంతకుముందు అన్ని నార్మల్ ఫెర్టిలైజర్ వాడేవాళ్ళం. అవన్నీ చాలా పెద్ద ఎత్తున వేయాల్సి వచ్చేది. వేసినా కూడా అంత రిజల్ట్ కనిపించలేదు. తర్వాత చెట్లు కూడా అంత యాక్టివ్గా లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను సెర్చ్ చేస్తూ ఉంటే ఈ నానో గోల్డ్ అనేటువంటి ఎరువు బాగా పనిచేస్తుందని చెప్పి రైతుల ద్వారా వినటం జరిగింది. దాని మీద స్టడీ చేస్తే దీంట్లో అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. ఎక్కువ మోతాదు అవసరం లేకుండా కొద్ది మోతాదులోనే వేయటం వల్ల ఇది మంచి రిజల్ట్ అనేటువంటిది బాగుంది అనేటువంటిది నేను తెలుసుకున్న తర్వాత దాన్ని తెప్పించి వాడటం మొదలుపెట్టాను. ఈ అట్లనే ఇది వాడిన తర్వాత ఈ ఫ్లవరింగ్ కూడా చాలా బాగా ఫ్లవరింగ్ వచ్చింది. పూత కూడా విపరీతంగా వచ్చింది, పూత కూడా చెట్టు నిండా. ఇది మంచి రిజల్ట్ బాగుందన్నమాట.
గతంలో ఎరువులు, పురుగు మందులతో పాటు మొక్కలకు మైక్రో న్యూట్రియంట్స్ అందించేందుకు గాను ప్రత్యేక మిశ్రమాలను వాడాల్సొచ్చేదని రైతు చెబుతున్నారు. తద్వారా సాగు ఖర్చులు విపరీతంగా పెరిగేవన్నారు. కానీ నానోగోల్డ్ ఒక్క బాటిల్తో పంటకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను తేలిగ్గా అందించగలుగుతున్నామని చెబుతున్నారు. సాగు ఖర్చులు తగ్గడంతో పాటు రైతు శ్రమ పడాల్సిన అవసరం ఉండటం లేదంటున్నారు. ఇక నాణ్యమైన పంట దిగుబడి వస్తుంది అని చెబుతున్నారు. అందులోనూ ఇవి సేంద్రియ ఎరువులు కావడంతో రైతు ఆరోగ్యంపైన ఎలాంటి ప్రభావం చూపదంటున్నారు. ఒక చిన్న బాటిల్ 2 బస్తాల ఎరువుకు సమానమైన ఫలితాన్నిస్తుందని, రైతులకు నానోగోల్డ్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని రైతు చెబుతున్నారు. మరి నానో ఎరువును పంటకు అందించే విధానం ఏంటి? ఏ ఏ దశల్లో పంటకు అందించాలి? ఎంత మోతాదులో పారించాలి? రైతు మాటల్లో ఇప్పుడు విందాం.
ఇంతకుముందు మామూలుగా మనము జనరల్గా యూరియా, పొటాషు, ఫాస్ఫరస్ ఈ ఎరువులు వాడేవాళ్ళం మనం. తర్వాత మళ్ళా మైక్రోన్యూట్రియంట్ సపరేట్, దేనికి దానికి సపరేట్గా ఎరువులు వాడేది. తర్వాత చాలా పెద్ద మొత్తంలో వాడాల్సి వచ్చేది, ఖర్చు కూడా విపరీతంగా ఉండేది. ఇప్పుడు నానోలో ఏంటంటే ఇవన్నిటి బదులు ఒకటే స్ప్రేయింగ్తో మనకి తేలిగ్గా అయిపోతుంది, రైతుకు కష్టం తక్కువైపోతుంది, తర్వాత ఖర్చు కూడా తక్కువైపోతుంది, తర్వాత పని కూడా ఎఫెక్టివ్గా మంచి ఉపయోగంగా ఉంటుంది నానో ఎరువు వల్ల. అది నానో ఎరువు యొక్క ఉపయోగం. తర్వాత ఎక్కువ ఒక చిన్న బాటిల్తోనే మనం ఒక బస్తా 2 బస్తాలు ఎరువు వేసినంత సమానమైనటువంటి రిజల్ట్ అనేటువంటిది రైతుకు వస్తుంది. తర్వాత దీంట్లో ఏంటంటే పురుగు మందులు ఇవన్నీ సపరేట్ కొట్టే పని లేకుండా దాంట్లోనే కలిపి కొట్టుకోవటం వల్ల పెస్ట్ని కానీ వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయొచ్చు. దానివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకోసం అని చెప్పి నానో ఎరువు ఇప్పుడు మంచి ఇదిగా వచ్చినాయి, రైతులకు ఉపయోగకరంగా ఉంది. ఇప్పుడు నానో ఎరువులు నేను ఎట్లా వాడుతున్నాను, అది ఏ విధంగా కలుపుతున్నాను, ఎట్లా స్ప్రే చేస్తున్నాను అనేటువంటిది కూడా చూద్దురు. కానీ ఇప్పుడు ఈ మేము నానో గోల్డ్ వాడుతున్నామని చెప్పాం కదా స్ప్రేయింగ్. ఇది 200 లీటర్స్ డ్రమ్ము. దీంట్లో మేము జనరల్గా ఏంటంటే ఇక్కడ ఎక్కువగా వేస్ట్ డీకంపోజర్ తయారు చేసి డ్రిప్ ద్వారా ఇస్తాము, డ్రిప్పుల ద్వారా చెట్లకి. ఇదే డ్రమ్లో ఇప్పుడు 200 లీటర్స్ వాటర్ కలిపి వాటర్లో నానో గోల్డ్ కలిపి వేప నూనె కలిపి స్ప్రే చేస్తాం. దీంట్లో జనరల్గా ఏంటంటే ఒక లీటర్కి 10 ml nano gold అంటే 200 లీటర్స్కి 2 లీటర్స్ నానో గోల్డ్ కలుపుతాం. తర్వాత అదేవిధంగా 1 లీటర్ వేప నూనె కలిపి స్ప్రే చేస్తాం. ఈ స్ప్రే చేయటం వల్ల ఏంటంటే ఏదైనా పెస్ట్ కూడా కంట్రోల్ అవుద్ది, ప్లస్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇది తక్కువ శ్రమతో మనం అయిపోతుంది పని. ఇది తైవాన్ జాములో ఏంటంటే ప్రధానంగా తక్కువ టైంలో క్రాప్ స్టార్ట్ అవుద్ది. దగ్గర దగ్గర ఇది సంవత్సరం కాలం అంతా కూడా ప్రొడక్షన్ వస్తే, ఈ ప్రొడక్షన్లో కూడా మంచి మంచి హై ప్రొడక్షన్ వస్తే కాయ సైజు కానీ ఇది కానీ అంత బాగుంటుంది ఇది. అందుకోసమే తైవాన్ మీద బాగా కొంచెం క్రేజ్ ఉంది. ఇప్పుడు జామ కాయ కూడా మంచి, ఈ తైవాన్ జామ అనేటువంటిది తక్కువ టైంలో పంట వచ్చేటువంటి ఇది పంట. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, ప్రొడక్షన్ కూడా బాగుంటుంది తక్కువ టైంలోనే. ఇది నియర్లీ ఇది పెట్టి 10 మంత్స్లోనే ఈ చెట్టు గ్రోత్ కానీ తర్వాత ప్రొడక్షన్ కానీ బాగుంది ఇది. ఈ తర్వాత ఈ కింద ఈ కాయల ప్రొడక్షన్ చూడండి ఎలా ఉందో. ఒక్క చెట్టుకే దగ్గర దగ్గర ఒక 3 కేజీల కాయలు ఉన్నాయి. ఇది మనం ఈ గ్రోత్ అంతా కూడా రీసెంట్లీ నానో గోల్డ్ స్టార్ట్ చేసిన తర్వాతనే కాయ సైజు మంచి సైజు అనేటువంటిది ఇంక్రీజ్ అవుతుంది మంచిగా. ఎందుకంటే దానికి కావాల్సినటువంటి అన్ని పోషకాలు దాంట్లో వస్తున్నాయి. ఆ పోషకాలు నీకు కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాష్ కానీ, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ కానీ అన్నీ మొక్కకు కావాల్సినవి అన్నీ కూడా అందుతున్నాయి. దానివల్ల గ్రోత్ బాగుంది, తర్వాత కాయ సైజు కూడా బాగుంది, ప్రొడక్షన్ కూడా బాగుంది. రైతుకు రేపు మంచి లాభదాయకం కూడా ఉంటుంది. ఇది మార్కెట్లో కూడా మంచి సక్సెస్ అయింది. అందుకోసం మేము ఇది ఫస్ట్ టైం ఈ తైవాన్ ఎన్నుకొని చేసాం. అంతకుముందు బొప్పాయి వేసాం, పర్వాలేదు. ఇప్పుడు తైవాన్ ఎన్నుకున్నాము. తైవాన్ ఎన్నుకున్న తర్వాత ఈ నానో ఎరువు వచ్చిన తర్వాత ఇంకా తేలికైంది పని. ఈ తైవాన్ జామకి మనం వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా తేలిక. మొత్తం డ్రిప్ సిస్టంలోనే పెట్టాము. ఈ డ్రిప్ సిస్టంలో మనకి రోజుకి ఒక గంట ఇస్తే సరిపోద్ది. గంటకి నియర్లీ ఒక డ్రిప్ 8 లీటర్ల వాటర్ వస్తాయి. మనం ప్రతి చెట్టుకి కూడా 2 డ్రిప్పులు ఇచ్చాము. రోజు దగ్గర పర్ డే మనం ఒక 1 అవర్ వాటర్ ఇస్తే సరిపోద్ది తైవాన్ జామకి. మనకి ప్రతి చెట్టుకు కూడా 2 డ్రిప్పులు ఉన్నాయి. 2 డ్రిప్పులు కూడా 2 8 16 లీటర్ల వాటర్ వస్తాయి ఒక గంటకి. అందువల్ల వాటర్ మేనేజ్మెంట్ కూడా మంచిగానే కంఫర్ట్గానే ఉంది. వాటర్ కూడా బాగానే సరిపోతున్నాయి.
శాస్త్రీయ పద్ధతిలో సేద్య రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతోంది ఈ నానో గోల్డ్. 13 రకాల సూక్ష్మ పోషకాలను మొక్కలకు అందిస్తూ రైతుకు సేద్యంలో ఎంతో మేలు చేస్తోంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ రసాయనాలు వినియోగించకుండా అధిక దిగుబడితో పాటు అధిక ఆదాయాన్ని నానోగోల్డ్ వినియోగం ద్వారా పొందవచ్చు అని రైతు నాగేశ్వరరావు చెబుతున్నారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.